ఆర్ నారాయణమూర్తి సంచలన వ్యాఖ్యలు ఏపీ అసెంబ్లీలో బాలకృష్ణ ఎవరిని అవమానించలేదు చిరంజీవి ఆధ్వర్యంలో మేము జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడు ఆయన ఎంతో గౌరవం ఇచ్చారు గత గవర్నమెంట్ మా సినిమా వాళ్ళను అవమానించలేదు గత గవర్నమెంట్ చిరంజీవిని అవమానించారు అనే ప్రచారం తప్పు ఇంతకు ముందు టికెట్లు రేటు రోజు విషయంలో మీరు అందరూ కలిసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి కలవడం కూడా జరిగింది సో దాని మీద ఇప్పుడు ఒక కొంత సిచ్యువేషన్ అయితే ఉంది సో మీరు కూడా అక్కడికి వెళ్ళిన వ్యక్తిగా మీ తనకు స్పందన టోటల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్ పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం నూటికి నూరు రూపాయలు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు పేర్ నాని గారు సినిమా ఆటోగ్రాఫీ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలా మందిని వారు ఆహ్వానించారు అందులో నేను కూడా ఒకండి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆ నానూర్తి కూడా వచ్చాడు మాత్రం అన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈవేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారులు కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయోందలుతున్న ఉన్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిశారు పరిశ్రమ పెద్దగా ఆయన ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా ఫోన్ చేశారు కూడా అదే సంస్కారం అప్పుడు ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఇండస్ట్రియల్ క్లస్ట్ పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగటి సినిమీ ఇలాంటి వాళ్ళు అందరూ కూడా రావాలి ఎప్పుడు చెప్పాలి మనందరం ప్రభుత్వాన్ని కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ మిట్ చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారు యొక్క అభిప్రాయం చెప్పారు ఆయన్ని తీసుకుని మన సీఎం గారు గలతోనే చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా అలా నేను కూడా ఫేర్నాన్ని విజ్ఞప్తి చేశాను అందరిలో అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోలు సెల్యూట్ గోల్ హార్డ్ ఎం టెల్ పరిశ్రమ పెద్దగా ప్లేట్ డే ఆయన ఎవరు అవమానించాల చాలా గౌరవించారు మమ్మల్ని ఎవరు అవమానించాల తన గౌరవించారు మేము అందరికి వెళ్ళాం సమస్యలను చెప్పాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు పేరు జ్ఞాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం చూసుకోండి చూసుకోండి అన్ని మనం చేద్దాం అని కూడా చెప్పారు ఇది జరిగిన సత్యం అండి ఇది జరిగిన సత్యం ఓకే ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి ఆన్ ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఆనాడు ఎక్కడ ప్రియాంబుల్ గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకు ఏ సమస్య ఉన్నాయో ఏ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఎనిబడి ఎనీథింగ్ ఎల్స్ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఎక్కడ ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు వినిపించుకున్న విన్నపాలు ఏమైతే ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో నెరవేర్చాలని దానికి సినిమాటోగ్రఫీ మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని మన తెలుగు ఇన్ ఇండస్ట్ వెళ్ళి ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా సమస్యల్ని మన పరిశ్రమ సమస్యల్ని క్లియర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నాను థ్యాంక్స్ యార్థ్